అసంఘటిత రంగంలోని పురుష కార్మికుల కోసం పొదుపు సంఘాలు ఏర్పాటు చేయాలని కూటమి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం పట్ల ప్రజల నుంచి హర్షం వ్యక్తమవుతోంది. మహిళలకు డ్వాక్రా గ్రూపులు ఉన్నట్లుగానే పురుషులకు స్వయం సహాయక సంఘాలు ఏర్పాటు చేయాలన్న ఆలోచన బాగుందని చెబుతున్నారు. గతంలో చంద్రబాబు సీఎంగా ఉండగానే మహిళలకు డ్వాక్రా సంఘాలు పెట్టి ఆర్థికంగా ఎదిగేందుకు ప్రోత్సహించారని, ప్రస్తుతం పురుషులకు ఆర్థికంగా అండగా నిలిచేందుకు సిద్ధమవుతున్నారని అభిప్రాయపడుతున్నారు. గ్రామీణ ప్రాంతాల్లోని మహిళలను ఆర్థికంగా అభివృద్ధి చేసేందుకు డ్వాక్రా పథకాన్ని 1982లో ప్రారంభించారు. ఈ పథకం కేవలం మహిళలకు మాత్రమే వర్తించేది. ప్రస్తుతం అదే తరహాలో పురుషులకు స్వయం సహాయక సంఘాలు ఏర్పాటు చేసి రుణాలిచ్చేందుకు ప్రభుత్వం చర్యలు ప్రారంభించింది. డ్వాక్రా మహిళలకు తక్కువ వడ్డీతో రుణ సౌకర్యం ద్వారా జీవనోపాధి అందించడమే లక్ష్యంగా కేంద్రం ఈ పథకాన్ని అమల్లోకి తెచ్చింది. ఇప్పుడు పట్టణాల్లో అసంఘటిత రంగాల్లో పనిచేసే పురుషులకు ఇదే విధంగా స్వయం సహాయక బృందాలు ఏర్పాటు చేసి రుణాలందించాలని కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది. రాష్ట్రంలోనూ మెప్మా ద్వారా పురుషుల సంఘాలకు రుణాలిచ్చేందుకు ప్రభుత్వం సిద్ధమవుతున్న తీరుపై సంతోషం వ్యక్తమవుతోంది. ఇప్పటికే కొందరు సంఘాలు ఏర్పడగా మరింత మంది పురుషులు గ్రూపుల్లో చేరేందుకు సిద్ధమవుతున్నారు.
ఈ కొత్తగా మగవాళ్ళను కూడా డ్వాక్రా సంఘాల్లో చేరుతుంది. దానివల్ల ఏంటంటే మగవాళ్ళు కూడా ఆర్థికంగా స్వయం సహాయంగా ఏం చేసుకుంటా కానీ, లేదా నేను ఆటో తోలుకుంటా కానీ, లేదా ఇంకెందుకు సాయం చేసుకుంటా కూడా కొత్తగా ఈ గ్రూప్ 10 మంది కలిసి గ్రూప్ పెట్టి ఆ గ్రూప్ ద్వారా పొదుపు సంఘాలు పెట్టి ఆ గ్రూప్ నుంచి మళ్ళీ కొద్దిగా లోన్లు ఇస్తున్న ఏర్పాటు చేసేట్టుగా పథకం పెట్టారు. దానివల్ల కింద స్థాయి వాళ్ళకి, మధ్యతరగతి వాళ్ళకి చాలా ఉపయోగంగా ఉంటుంది. మేము కూడా ప్రాసెస్ చేసుకుంటున్నామండి. ఆర్థికంగా లోన్లు తీసుకుని, ఆ లోన్లు తీసుకున్న వాళ్ళు చిన్న చిన్న ఆ అమౌంట్తో చిన్న చిన్న వ్యాపారం చేసుకుని మేము కూడా కొద్దిగా వృద్ధిలోకి రావాలని కోరుకుంటున్నాము.
మేము కూడా తీసుకుంటామండి. ఆల్రెడీ ఫామ్ అవుతున్నాం. త్వరలో ఎక్కువ మంది అయితే బాగుంటుందని అనుకుంటున్నాం. చంద్రబాబు గారికి ధన్యవాదాలండి ఈ పథకం పెట్టినందుకు.
చిన్న చిన్న కుటుంబాలు ఎంతవరకు పైకి తీసుకురావాలనే ఆలోచనలో లోకేష్ గారు కానీ, అలా పవన్ కళ్యాణ్ గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ తీసుకున్న విజన్ ఇది. ఈ విజన్కి మేము అందరం చాలా ఆనందపడుతున్నాం. ఇవాళ ఈ డ్వాక్రా ద్వారా వచ్చే ఒక రూపాయికి ఇంకో రూపాయి యాడ్ చేసుకుని మేము ఏదైనా పెద్ద వ్యాపారం చేయడానికి ఉపయోగపడిద్దని మేము అనుకుంటున్నామండి.
ఏప్రిల్ 1 నుంచి దేశవ్యాప్తంగా ఈ పథకం మొదలు కానుండగా రాష్ట్రంలోని విశాఖ, విజయవాడ నగరాలను పైలట్ ప్రాజెక్టులుగా ఎంచుకున్నారు. ఇప్పటికే 2841 గ్రూపులను ఏర్పాటు చేశారు. వీటిలో కొన్ని గ్రూపులు ఇప్పటికే పొదుపు ప్రారంభించాయి. వీరందరికీ త్వరలో రుణాలు మంజూరు చేయనున్నారు. ప్రతి సభ్యుడు నెలకు కనీసం 100 రూపాయలు పొదుపు చేయాలి. 3 నెలల పాటు క్రమం తప్పకుండా పొదుపు చేస్తే ప్రభుత్వం రివాల్వింగ్ ఫండ్ కింద 25,000 అందిస్తుంది. ఈ రుణానికి ప్రభుత్వమే వడ్డీ మాఫీ చేస్తోంది. ఈ సంఘాల్లో చేరేందుకు భవన నిర్మాణ కార్మికులు, తోపుడు బండ్లు, రిక్షా కూలీలు, స్విగ్గీ, జొమాటో వంటి ఆన్లైన్ సంస్థలో పనిచేసే వారితో పాటు పారిశుద్ధ్య కార్మికులు, ఇళ్లలో పనిచేసే వాళ్లు, తోటమాలీలు, వృద్ధులకు సహాయకులుగా పనిచేసే వాళ్లు, పిల్లల సంరక్షణ కేంద్రాల్లో పనిచేసే వారిని అర్హులుగా ప్రభుత్వం నిర్దేశించింది. ఇప్పటికే అనేక మంది స్వయం సహాయక సంఘాల్లో సభ్యులుగా చేరేందుకు ఆసక్తి కనబరుస్తున్నారు. ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయం పట్ల అన్ని వర్గాల నుంచి హర్షం వ్యక్తమవుతోంది.
మంచి ఇది. తర్వాత ఏంటంటే మా నాటోళ్ళకి ఉపయోగపడుద్దని మేము అనుకుంటాను. మరి మేము కూడా సిద్ధంగా ఉన్నాం చేరడానికి. మరి దానికి చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు చెప్తాను. డ్వాక్రా సంఘాలు ఇదైనట్టుగా మాకు కూడా ఇదైతే పురుషులు కూడా కొద్దిగా ముందుకు వెళ్తారు. వ్యాపార రీత్యా దేనికైనా సరే ఉపయోగించుకొని రూపాయి సంపాదించుకుంటారు.
ఈ పొదుపు సంఘాలను పురుషుల యొక్క స్వయం సహాయక సంఘాలను కూడా ఏర్పాటు చేయాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం ఇది ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి యువతకు కానివ్వండి, అట్లాగే చిన్న చిన్న వ్యాపారస్తులందరికీ కూడా శుభపరిణామం. వాళ్ళు విజయవాడ నగరపాలక సంస్థలో కూడా ఈ పురుష సంఘాలు ఏదైతే ఉన్నాయో స్వయం సహాయక సంఘాలని వాళ్ళ ఏదైతే ఈ UCD urban community development project ఏదైతే ఉందో విజయవాడ నగరపాలక సంస్థలు ఈ ప్రాజెక్టు ద్వారా పురుష పొదుపు సంఘాలను కూడా ఏర్పాటు చేస్తూ ఉన్నారు. రాబోయేటటువంటి రోజుల్లో ఈ పొదుపు సంఘాలు మహిళా గ్రూపులకి ఏ రకంగా ధీటుగా ఉన్నాయో పురుష పొదుపు సంఘాలు కూడా ఎక్కువగా ఏర్పాటు చేసే విధంగా మరి వాళ్ళ ప్రజల్లో యొక్క ఆసక్తి ప్రజలందరూ కూడా ఉత్సాహంగా ఉన్నారు. అలా ఈ పొదుపు సంఘాలకు కూడా కావాల్సినటువంటి ఉపాధి కావాల్సినటువంటి పెట్టుబడులను బ్యాంకు వారు సమకూర్చే విధంగా కూడా సహాయం చేస్తారని చెప్పి ఆశిస్తా ఉన్నాం.